Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఏంటి శారీ? గివ్ అవే శారీ. ఒక మంచి లెనిన్ శారీ. పెద్ద కాస్ట్లీ నేను చెప్పట్లేదు, కాకపోతే ఉన్న దాంట్లో బెస్ట్ ఇస్తున్నాను. ఒక మంచి లెనిన్ శారీని మీరు విన్ అవ్వాలి అంటే లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు కింద మీ కమెంట్ మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ పాయింట్, ఈరోజు వీడియోలో ఎన్ని శారీస్ చూపించామో కరెక్ట్ నెంబర్ ఉండాలి. సో వాళ్ళదే మనము పిక్కర్ నుంచి తీస్తామండి. అంటే నేను సెలెక్ట్ చేస్తాను correct number of saris. Give అవేతో శారీ, give అవేతో కలిపి ఎన్ని శారీస్ చూపించామనేది మెన్షన్ చేయండి, ఓకేనా? గివ్ అవే శారీతో కలిపే కౌంటర్ పెట్టండి, మర్చిపోవద్దు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించబోయే శారీస్ వచ్చేటప్పటికి చిన్న చిన్న Mistakes ఉంటాయండి. సో మిస్టేక్ శారీస్ అనే చెప్తున్నాను కాబట్టి ఇంత తక్కువలో వస్తున్నాయని చెప్తున్నాను. ఇది ఇంకా మార్కెట్ ప్రైస్ మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ 700 800 నడుస్తుంది, ఇంకా నడుస్తుంది. గత 1 ఇయర్ నుంచి ఉన్నాయి, ఇంకా నడుస్తూ ఉన్నాయి. ఇది ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. సూక్ష్మ లోపాలు అంటే చిన్న చిన్న Mistakes డెఫినెట్గా ఉండి తీరుతాయి ఈ వీడియో నుంచి నేను చూపించే శారీస్ అన్నీ కూడా. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వీడియో చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఫ్యాబ్రిక్స్ అన్నీ చెప్తాను, డీటెయిల్స్ అన్నీ వినకుండా ఎవరు ఆర్డర్ పెట్టొద్దు. సో వీడియోలకి వెళ్ళిపోదామండి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేటప్పటికి jute silk sari and 99% blouses ఉంటాయి. 1% ఉన్నా లేకున్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. మళ్ళీ లేదు కదండి వద్దండి అలా కాకుండా 99% శారీస్కి బ్లౌజెస్ ఉన్నాయండి. లేకపోతే పర్వాలేదు మేము మిస్ మ్యాచ్ వేసుకుంటామంటేనే తీసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా చూడండి, ఆఫీస్ వేర్ వాళ్ళకి ఎంత బాగుంటుందో. ఇలాంటి శారీస్ మీదకి కాఫీ కలర్ కానీ పింక్ కలర్ కానీ బ్లౌజ్ పేర్ చేస్తే బాగుంటుంది. సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ క్వాలిటీ బాగుంది. చిన్న Mistakes రావడం వల్ల మాత్రమే తక్కువలో వస్తున్నాయి. ఇది వచ్చేటప్పటికి జూట్ శారీ అలాంగ్ విత్ ఇది రన్నింగ్ వస్తుందండి. దీనికి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ లేదు. 5.5 meters to 5 meters ఉంటుంది. ఇది ఓకే అంటేనే తీసుకోండి, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది వచ్చేటప్పటికి ఒక మంచి షిఫాన్ జార్జెట్ శారీ అండి. సో కలర్ అయితే చాలా బాగుంది. యాష్ బ్లూకి మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇటు ప్యూర్ షిఫాను కాదు, ఇటు ప్యూర్ జార్జెట్ కాదు, షిఫాన్ జార్జెట్ అంటే మిక్స్లో వస్తుంది. సో శారీ ప్రైస్ కూడా చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే ఇస్తున్నాను. ఓన్లీ 435 కడీ బార్డర్ వచ్చింది. కట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ వాళ్ళకి మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఒక బ్యూటిఫుల్ రోలింగ్ జార్జెట్ శారీ. ఇది 3D షేడ్లో వచ్చిందండి. అసలు 3D shade 699 run అవుతుంది మార్కెట్ ప్రైస్. అలాంటిది 595లో వస్తుంది శారీ. మంచి rolling georgette 3D shade. Next one చూద్దాం. ఇది వచ్చేటప్పటికి ఒక బ్యూటిఫుల్ పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ వచ్చింది. చాలా బాగుందండి. ఒక సిల్క్ టెక్స్చర్తో మధ్యలో అంతా కూడా ఇంత హెవీ వీవ్ వచ్చిందనమాట. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. ఓన్లీ 475లో వస్తుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇంకొక బ్యూటిఫుల్ షిఫాన్ జార్జెట్. ఇది షిఫాన్ జార్జెటే వస్తుంది. ప్యూర్ జార్జెట్ కాదు, ప్యూర్ షిఫాను కాదు. శారీకి బ్లౌజ్ లేదన్న మాటే కానీ ఏ బ్లౌజ్ ఉన్నా ఎంత బాగుంటుంది చెప్పండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది సిల్క్ మిక్స్. మనం ఇంత చెప్తాం కదా వీడియోలో, ప్రతి ఫ్యాబ్రిక్ చెప్పాక కూడా మళ్ళీ ఫ్యాబ్రిక్ ఏంటి అని అడగడంలో అర్థం లేదండి. సో ఫ్యాబ్రిక్ వినకుండా అడగకండి, సరేనా? ఇది సిల్క్ మిక్స్ ఆఫ్ తసర్ ఉంది, అంటే ఎక్కువ శాతం సిల్క్ మిక్స్ ఉంది, కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
And that too block print వచ్చింది కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇంకొక మంచి కాఫీ షేడ్, చాలా చాలా బాగుంది పీస్. కాఫీ షేడ్కి ఇట్లా బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ టిష్యూ శారీ అనమాట. సో ఆఫీస్ వేర్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. నా ఒపీనియన్లో ఇలాంటి శారీస్ కట్టుకుంటే మంచి నీట్ లుక్ వస్తుంది అండ్ బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ పీసెస్ అనమాట. ఇంకొకటి ట్రై షేడ్, అంటే 3 కలర్స్ టుగెదర్, రోలింగ్ జార్జెట్స్లో 3 colours together. So 595 shipping charges ఉంటాయి. శారీ అయితే బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కూడా అంతే అండి, ఒక జూట్ ఫ్యాబ్రిక్. జూట్ ఫ్యాబ్రిక్లో మంచి కలంకారీ డిజైన్ వచ్చింది. ఏ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. ఒక కలంకారీ వేసుకున్నా ఏది వేసుకున్నా బాగుంటుంది. 99% బ్లౌజెస్ ఉంటాయి. 1% మాకు లేదండి పర్వాలేదన్న వాళ్ళైనా తీసుకోండి. మళ్ళీ బ్లౌజ్ లేదు కదా మాకు వద్దండి అని అంటే మాత్రం మేమేం చేయలేము. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా సాఫ్ట్ టిష్యూ. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. సో కట్టుకుంటే మంచి లుక్ వచ్చే శారీస్ ఇవన్నీ కూడాను. చిన్న చిన్న Mistakes ఎక్కడైనా ఉండొచ్చు, ఇది మిస్టేక్ శారీసే, విని తీసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ చెప్తున్నానండి, అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే సాఫ్ట్ టిష్యూ ఫీల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఎల్లో కలర్ బ్లౌజ్ వేస్తే శారీ ఎంత బాగుంటుందంటే ఒక మంచి అఫీషియల్ లుక్ వస్తుంది శారీ కట్టుకుంటే. సో శారీని మిస్ అవ్వకండి. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్. సో ఈ కలర్ కలంకారీ వేస్తే కనుక చాలా చాలా బాగుంటుంది శారీ. నెక్స్ట్ వన్ చూద్దాం. ఒక బ్యూటిఫుల్ రోలింగ్ జార్జెట్, ఎంత బాగుందో పీస్. శారీ మాత్రం ఎక్సలెంట్ అండి. మంచి beautiful rolling georgette sari for the price of 485. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకొక శారీ, ఫస్ట్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను చెప్తాను. యాష్కి బ్లాక్, ఇది కూడా షిఫాన్ జార్జెట్. దీనికి పెద్దగా రోలింగ్ కూడా అవసరం ఉండదు. సో అట్లా అని మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. కానీ కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది శారీ. సో మిస్ అవ్వకండి. యాష్కి బ్లాక్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది పీస్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది రన్నింగ్ అండి, అంటే ఇందులో మనకి ఫ్యాబ్రిక్ లాగానే మాత్రమే యూజ్ అవుతుంది. 5 నుంచి 5.5 మీటర్స్ వస్తుంది. ఇలా మధ్యలో జూట్ చెక్స్ వచ్చింది అలాంగ్ విత్ ఏనుగుల డిజైన్ అనమాట. 5.5 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ అంటూ ఏముండదు, రన్నింగ్ ఉంటుంది చీర. ఎంత బాగుందో, ఎంత బాగుందో. లిటిల్గా ఆర్గెన్జా పీస్ అండి. ఆర్గెన్జాలో ఒక క్రషీనెస్ వచ్చిందనమాట. రెగ్యులర్గా వచ్చే ఆర్గెన్జా కాకుండా ఒక jute mix of organza లాగా అనిపిస్తుంది. సో 455 షిప్పింగ్. ట్రెడిషనల్గా ఉంటుంది పీస్, చాలా ట్రెడిషనల్ పీస్. 3D షేడ్లో ఇంకొక శారీ చూస్తున్నాం. ఓకే, 3D షేడ్లో ఇంకొక శారీ 595 షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. జనరల్గా ఈ కలర్ చార్ట్ చాలా తక్కువ చూస్తామండి. రెడ్కి మనం పింక్ అనేది కంప్లీట్గా it is a rare combo, అవునా కదా? మీలో ఎంతమందికి నిజమే అనిపిస్తే కింద కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. పింక్కి రెడ్ కదా, ఒక డిఫరెంట్ కలర్స్ టుగెదర్. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. షిఫాన్ జార్జెట్, పెద్దగా ఐరన్ అవసరం లేదు, ఎందుకంటే ఇందులో షిఫాన్ మిక్స్ ఉంది, జార్జెట్ మిక్స్ ఉంది కాబట్టి. రెడ్ కలర్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది, బ్లాక్ వేస్తే ఇంకా బాగుంటుంది, గ్రీన్ వేసినా కూడా బాగుంటుంది. అనగానే బ్లాక్ వచ్చింది చూడండి, బ్లాక్ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇది జార్జెట్ ఐటమ్, బ్లౌజ్ లేదు, 385 షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఏమంటారు, ఒక ట్రెడిషనల్గా ఉందబ్బా పీసు, చూద్దాము. ఫ్యాబ్రిక్ నేను కూడా చూస్తా.
అంతే ఆర్గెన్జా, ఓకేనా? Organza with blue pink combination బాగుంది చీర. నెక్స్ట్ వన్, ఇందాక చూపించిన ఎల్లోలో ఒక రెడ్ కలర్ వచ్చిందండి, ఓకేనా? ఈ రెడ్ కలర్ కాంబినేషన్ 435. ఇది కూడా సాఫ్ట్ టిష్యూ. దీని మీద రెడ్ కలర్ బ్లౌజ్ వేస్తే కనుక ఎంత బాగుంటుందో, మంచి ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్ అయితే అని చెప్పగలనండి. నెక్స్ట్ వన్ చాలా క్లాస్గా ఉందండి, చాలా చాలా. ఇవన్నీ బ్లాక్ ప్రింట్స్ అంటారండి, చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ ఐటమ్, అసలు చాలా క్లాస్గా ఉంటుంది పీస్. బ్లౌజ్ లేదన్న మాట కానీ శారీ మాత్రం అసలు ఎక్సలెంట్, మంచి జార్జెట్ ఐటమ్, చాలా క్లాస్గా ఉంటుంది. కలర్ కూడా అంతే బాగుందండి. బై the way ఇది కూడా అంతే, మంచి బ్లూకి బ్లూ వచ్చింది, బ్లూకి బ్లూ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా షిఫాన్ జార్జెట్, ఎక్సలెంట్గా ఉంటుంది కట్టుకుంటే. ఇది కూడా అంతే pure georgette item, pure georgette item 425లోనే వస్తుంది. సో మంచిగా ఉంటుంది కట్టుకుంటే. And rolling georgette sari for the price of 455, blouse లేదు. ఎక్సలెంట్ పీస్ అండి, కలర్ అయితే ఏముంది కదా. అండ్ ఇది కూడా అంతే, మంచి ఫ్యాన్సీ డిజైనర్ పీస్. పింక్కి ఒక dark pink colour, purple colour కాంబినేషన్తో బార్డర్స్. ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, అసలు ఎక్సలెంట్గా ఉంది పీస్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దామండి. Checks rolling georgette sari, colour చాలా బాగుంది, yellow with red colour combination. ఇది సిల్క్ మిక్స్ టెక్స్చర్ వచ్చిందండి. సో ఒక తస్సర్ సిల్క్లోనే కొంచెం సిల్కీనెస్ ఎక్కువ వచ్చింది. 425లోనే వస్తుంది. ఇది డిజైనర్ పీస్ అనుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కూడా chiffon mix of georgette, pure georgette కాదు, ప్యూర్ షిఫాను కాదు. పళ్ళు అంతా రన్నింగ్ వచ్చింది, 450లో వస్తుంది. మంచి గ్రీన్కి ఇదంతా సీక్వెన్స్ వర్క్, ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. సో ఫ్యాబ్రిక్ వైజ్ ఈరోజు ఫుల్ టు సాటిస్ఫై అవుతారు కస్టమర్స్ అందరూ కూడాను. ఈ సారీ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ లేదు, orange colour combination, falling fabric. ఇదంతా ప్యూర్ సిల్వర్ వీవ్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ కట్టుకుంటే. ఓన్లీ 450, నో బ్లౌజ్, కానీ బాగుంది పీస్, మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇదంతా కూడా పెయింటింగ్ స్టైల్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక beautiful sari, jute sari, jute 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 sari ఎవరికి కావాలి? 555 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. Next and awesome yellow, awesome yellow ఎందుకన్నాను తెలుసా? ఎల్లోకి గ్రీన్ వేస్తే నాకు చాలా ఇష్టము, చూడ్డానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ light yellow followed by dark yellow. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేస్తే ఎలా ఉంటుందో, పక్క పక్కనే శారీ వచ్చింది కదా, don't miss అండి. ఈ కలర్ మాత్రం ఎస్పెషల్గా ఫెస్టివల్స్ టైంలో చాలా బాగుంటుంది. నవరాత్రులు వస్తున్నాయి, దివాళీ వస్తుంది, సో ఫెస్టివల్స్కి అట్లా టెంపుల్స్కి వేసుకెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఒక్క గ్రీన్ బ్లౌజ్ ఎప్పుడూ ఉంటే ఉంటుంది, పింక్ కలర్ ఉంటుంది, కానీ పింక్ చూసారు కదా బాగాలేదు, పక్కన గ్రీన్ అద్భుతంగా ఉంది. సో బాగుంటుంది. Chiffon mix of georgette, pure అయితే కాదు. సో ప్యూర్ కాదు, ఇటు ప్యూర్ షిఫాన్ కాదు, ఇటు ప్యూర్ జార్జెట్ కాదు, కాకపోతే మెయింటెనెన్స్ ఫ్రీ అని చెప్తా. ఇంకొక బ్యూటిఫుల్ పీస్, బ్లూకి ఆరెంజ్ కలర్. సో మంచి టిష్యూ శారీ, ఇది కూడా బాగుంటుంది, అఫీషియల్గా కట్టుకున్న చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది ఇందాక వచ్చింది కదా, పింక్కి రెడ్. 475 షిప్పింగ్ ఉందండి. Exclusive piece, don't miss.
Next one best sari, rolling georgette శారీకి బ్లౌజ్ లేదు, 485 షిప్పింగ్ ఉంటుంది. కాఫీ షేడ్ బ్లౌజ్ వేస్తే ఎంత బాగుంటుంది శారీ. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ రోలింగ్ జార్జెట్. అసలు ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు. 99% బ్లౌజ్ ఉంటుంది, 1% లేకున్నా మాకు ఈ ప్రైస్కి ఓకే చెలేగా అంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఇది కూడా అంతే రోలింగ్ జార్జెట్. ఇంకొక beautiful red colour sari on sale. తర్వాత ఒక మంచి గ్రీన్ అండి. అండ్ ఒక మంచి డార్క్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ వచ్చింది, ఇది కూడా అంతే. ఎల్లోకి రెడ్ అండి రోలింగ్ జార్జెట్లో. పింక్కి పింక్ బాగుంది కదా, ఇది కూడా షిఫాన్ జార్జెట్, అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఈ శారీ ఒక సిల్క్ టెక్స్చర్ వచ్చిందండి, ఎక్సలెంట్గా ఉంటుంది పీస్ కట్టుకుంటే. దీనికి రిచ్ బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఎక్సలెంట్ పీస్, మిస్ అవ్వద్దు. ఓన్లీ 445 షిప్పింగ్ ఉంటుందండి. ఇది జార్జెట్ ఐటెంలో బ్లౌజ్ లేని శారీ అండి, 385లోనే వస్తుంది. సో ఇది కూడా బాగుంది పీస్, మంచి ఐటమ్, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. ఇంకొన్ని శారీస్ చూద్దాం ఫ్రెండ్స్. ఇవే శారీస్ మనము మైసూర్ క్రేప్ సిల్క్లో కాఫీ కలర్లో చాలా చూపించాను నేను, ఎందుకంటే ఈ శారీకి అంత డిమాండ్ ఉండింది. అయితే ఇది ఫ్రెష్ వెండార్ నుండి వచ్చిన మెసేజ్. సో ఫ్రెష్ వెండార్స్ నుంచి ఈ ప్రోడక్ట్ ఎంత నడుస్తుంది? మైసూర్ క్రేప్ సిల్క్ అంటున్నారు, మష్రూ సిల్క్ అంటున్నారు, whatever it is, fabric మాత్రం ఇదే. పేర్లు నామకరణాలు మాత్రం మారుతున్నాయి తప్ప ఫ్యాబ్రిక్ మారదు, ఓకేనా అని తెలుసు కాబట్టి చెప్పగలుగుతున్నాము. 1400 ప్లస్ 5% అంటే 1470 రూపీస్ హోల్సేల్ ప్రైస్. మార్కెట్లోకి ఫ్రెష్ వచ్చాక దీన్ని సెల్ చేసే ప్రైస్ 2400, 2300 సెల్ చేస్తారు. బ్లౌజ్ లేని ఏకైక కారణంగా, చిన్న మిస్టేక్ ఉండడం వల్ల కారణంగా మాత్రమే ఈ శారీస్ తక్కువలో ఇవ్వడం జరుగుతుంది, కానీ ప్రోడక్ట్ అంతా ఒక్కటే ఒక్కటే ఒక్కటే. సో ఇది ఒక్కటి గమనించి తీసుకోండి. సో సెకండ్స్కి ఎందుకు ఇంతమంది అడిక్ట్ అవుతున్నారు, సెకండ్స్కి ఎందుకు ఇంతమంది ఇష్టపడుతున్నారు చీరల్ని అంటే ఈ ఒక్క రీజన్ మాత్రమే అండి. ఇందులో రావా అంటే ఎక్కడో ఒక్కొక్క దగ్గర ఖచ్చితంగా వస్తుంది. నాలుగు చీరలలో ఒక్కటన్నా డ్యామేజ్ వస్తుంది. ఎందుకంటే నేను 1.5 ఇయర్ సెల్ చేశాను కాబట్టి నాకు తెలుసు అండి. So just encourage this beautiful product, that's the only thing I wanted to say. 1470 ఎక్కడ, 1010 సారీ 2400 ఎక్కడ, 1075 ఎక్కడ, 950 ఎక్కడ గమనించండి. వీటికి బ్లౌజ్ ఉండదు, డెఫినెట్గా చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉంటుంది. ఇది ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. శారీ వచ్చేటప్పటికి 799, ఓకే. అండ్ ఇదంతా కూడా మనకు ఒక డిఫరెంట్, నాకెందుకో పెద్దగా నచ్చలేదు, అందుకనే నేను ఎంతో కొంత ఇచ్చేయాలని డిసైడ్ అయినా, అంతకు మించి ఏం లేదు, సరేనా. ఈ శారీ స్టార్టింగ్ అయితే దాదాపు ఒక 20 మంది దాకా అడుగుంటారు పెట్టిన ఫస్ట్ వీడియోలో. మనం ఏం చెప్పామంటే చిన్న మిస్టేక్ ఉంటుందని విని ఆర్డర్ పెట్టి శారీ వద్దు అని అంటే Leave them. ఎవరికో ఇది మంచిగా రాసి పెట్టుంది, అందుకే వాళ్ళు వద్దన్నారు. జల్దీ పిక్ చేసుకోండి. అసలు ఈ డిజైన్ ఉంది, నేను మా నాన్నమ్మ దగ్గర ఉండే శారీస్ ఎంత క్లాస్ అటైర్తో ఉంటుందో ఈ చీర నేను అంత బాగా ఉందని అయితే చెప్తానండి. నాకు చాలా నచ్చింది. అండ్ కిందంతా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది పీస్. మిస్ అయిన వాళ్ళ బ్యాడ్ లక్, మనం ఏం చేయలేము. ఇది pink, 850 plus shipping, gap border వచ్చింది. Mysore crepe silk saris, last 20 saris, ఇంకా లేవు రావు. 850 ప్లస్ షిప్పింగ్. మిస్టేక్ డెఫినెట్గా ఉంటుంది. ఇది ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. తీసుకున్నాక రిటర్న్ ఎక్స్చేంజ్. ఇగో ఇదే కలర్ నిన్న ఒక మేడంకి ఈ కలరు నా వీడియోలో, ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడు నాకు కలర్ కరెక్ట్గానే ఉంది, వాళ్ళ ఫోన్లో రెడ్ పడింది. సో కలర్ నా వీడియోలో అయితే ఇది ఎట్లా కనిపిస్తుంది అంటే కొంచెం మెరూన్ రెడ్ ఫినిషింగ్తో ఉన్న శారీ. మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు. నేను మాత్రం రిటర్న్ ఎక్స్చేంజ్ ఇవ్వను, 850లో ఇస్తున్నాను. సో రెడ్ అనుకోవద్దు, ఇది మెరూన్ రెడ్. మెరూన్ రెడ్ అంటే ఎలా ఉంటుందో గెస్ చేసి తీసుకోండి, రిటర్న్ ఎక్స్చేంజ్ ఇవ్వనండి. And again a craziest colour. ఈ కలర్స్ అయితే అసలు హాట్ కేక్స్ లాగా వెళ్ళిపోయినాయండి మాకు. హాట్ కేక్స్ అంటే హాట్ కేక్స్, ఎందుకంటే మంచి ఫ్యాన్సీ కలర్లు వచ్చినాయి చీరలు, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వన్ చూద్దాం. Again your favourite purple colour combination, 895 shipping charges ఉంటాయండి. ఈ కోడ్ పోతుంది, కోడ్స్ వేసుకోండి, పెట్టు. ఇంకొక శారీ 895. ఎందుకు ప్రైస్ వేరియేషన్ అటు ఇటుగా ఉందంటే కొంచెం ఏమైనా మిస్టేక్ అటు ఇటుగా కొంచెం కనిపించినా ఎందుకులే అని తగ్గించుకొని ఇంకా లాస్ట్ వీడియో కింద రిలీజ్ చేస్తున్నాను. ఇంకొక పీస్ పెట్టమ్మా తొందరగా. బ్యూటీ అగైన్ క్రేజీ పీస్. ఇంకా నేనేం చెప్పను, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. శారీ కలర్ డిజైన్ కంప్లీట్గా డిజైనర్ పీస్ అది. ఇంకా మళ్ళీ ఇంకొక చీర వచ్చింది, పర్పుల్ కలర్ కాంబినేషన్. బయట ఇంకా డార్క్ ఉంది, వీడియోలో మీకు లైట్గా కనిపిస్తుంది కానీ బయట ఒక 50% కలర్ డార్క్నెస్ ఉంది. అంత బాగుంది కలర్, బయటనే బాగుంది వీడియోలో కన్నా. టెంపుల్ బార్డర్, ఇవే చీరలు కదా, ఇలాంటి క్లాసిక్ ప్రింట్స్ అంత ఈజీగా ఏం దొరకవు. టెంపుల్ డిజైన్లో పికాక్స్ వచ్చింది, ఎంత క్లాస్గా ఉంటుందో చీర కడితే చాలా బాగుంటుంది. ఒక నిమిషం, టిష్యూ ఒక పెద్ద ఇష్యూ అన్నట్టు ఇది మాత్రం టిష్యూయే. సో 850లో ఇస్తున్నాను, కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. నేను చెప్పేది ఏమంటే చిన్న చిన్న మిస్టేక్స్ డెఫినెట్గా ఉంటాయి. ఇది ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే ప్లీజ్ బుకింగ్ చెయ్యొద్దు. ఓకే. అండ్ ఇంకొక beautiful piece, 1075 plus shipping. Again and exclusive colour. ఈ కలర్ మాత్రం ఒక రేంజ్లో వచ్చిందండి, ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. And your most favourite purple colour, 895 shipping charges ఉన్నాయి. వన్ అంతేనా, ఇంకున్నాయా? ఇగ్గో ఇదే చీర, అబ్బా వచ్చేసింది. ఇదే చీర, ఇదే డిజైన్, ఇదే బార్డర్. సో మీ ప్రైస్ వేరియేషన్ చూసారు కదా, ఇంకా నేనేం చెప్పాను. ఇంకొక ఎందుకు ఇట్లా ఎలక కొరికినట్టుంది. గ్రీన్. సో ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. 895 షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్రీన్ అండి, ఇది కూడా సూపర్ ఉంది పీస్. 895 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. And next again my favourite most craziest colour. అసలు ఎంత బాగుందో నిజంగా కలర్ అయితే చాలా చాలా బాగుంది. 1000. అందుకే ఏ కలర్ కూడా చెప్తలేను, అప్పటి నుంచి బాగుంది బాగుంది అంటుంది కానీ కలర్ ఏంటో చెప్పట్లేదని మీలో అంతమంది అనుకుంటున్నారు. నా కలర్ పేరు తెలియదు, అందుకే బాగుందని అంటున్నాను. మరి మీకు ఈ కలర్ ఏమని తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, నేను కూడా నేర్చుకుంటాను. కలర్ అయితే బాగుంది కానీ కలర్ పేరు తెలియదు నాకు. ఇదైతే కాఫీ షేడ్ అని అయితే చెప్తాను. చాలా బాగుందండి. 40+ వాళ్ళకి ఎక్సలెంట్ పీస్ అని చెప్తాను నేను, ఎందుకంటే మంచి డిజైనర్గా ఉంది. అండ్ మోస్ట్ థింగ్ ఏంటంటే పెద్ద హడావిడి లేదు శారీలో, చాలా సింపుల్గా కంపోజ్డ్గా ప్రశాంతంగా ఉంటుంది శారీ. అయిపోయిందా? Last one sari 850 shipping charges ఉన్నాయి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోదు. Thank you so much for watching. Bye bye.